గొర్రెల పంపిణీ పథకం స్కామ్ కేసులో ఏసీబీ దర్యాప్తు ముమ్మరం చేసింది. Joint director Anjilappa, assistant director కృష్ణయ్యను ACB విచారిస్తోంది. 5 గంటలుగా బంజారాహిల్స్లోని ఏసీబీ కార్యాలయంలో విచారణ చేస్తోంది. అంజలప్ప, మొయినుద్దీన్ కలిసి 2,10,00,000 కాజేసినట్లు గుర్తించింది ఏసీబీ. గొర్రెల పంపిణీ పథకంలో భాగంగా విడుదలైన నిధులకు సంబంధించి ఆరా తీస్తున్నారు. 5 రోజుల పాటు వారిని విచారించనుంది ఏసీబీ. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కస్టడీలో ప్రశ్నించనున్నారు అధికారులు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్,
గత ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి గొర్రెల పంపిణీ దాంట్లో పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందంటూ ఇప్పటికే పలు ఫిర్యాదులు అందిన నేపథ్యంలో ఏసీబీ కేసుని టేకౌట్ చేసి ఇప్పటికే ఈ కేసులో 7గురిని అరెస్ట్ చేయడం జరిగింది. పశుసంవర్ధక శాఖలో పనిచేస్తున్నటువంటి కొంతమంది అధికారులని ఇప్పటికే ఏసీబీ అధికారులు అరెస్ట్ చేసి వారిని కస్టడీ తీసుకుని విచారించి తాజాగా అంజిలప్పతో పాటు కృష్ణ పశుసంవర్ధక శాఖలో పనిచేస్తున్నటువంటి జాయింట్ డైరెక్టర్తో పాటు అసిస్టెంట్ డైరెక్టర్ ఇద్దరిని కూడా ఇటీవల కాలంలో ఏసీబీ అధికారులు అరెస్ట్ చేసి వారిని కస్టడీకి వారం రోజుల పాటు కస్టడీ కోరితే నాంపల్లి ఏసీబీ కోర్టు వారిని 5 రోజుల పాటు ఏసీబీ కస్టడీకి అనుమతించింది. ఈరోజు ఉదయం చంచల్గూడ జైలు నుంచి కస్టడీకి తీసుకున్నటువంటి ఇద్దరు అధికారులని ప్రస్తుతమైతే విచారిస్తున్నారు. ప్రధానంగా 2,10,00,000 రూపాయలు గొర్రెల పంపిణీకి సంబంధించిన స్కామ్లో ఎక్కడ అకౌంట్లకు ఇతర సంబంధించిన అకౌంట్లకు ఎందుకు బదిలీ చేయాల్సి వచ్చింది, ఎవరు చెప్తే వీరు అకౌంట్లకు బదిలీ చేశారు, వీటన్నిటిపై అంశాలపై కూడా ప్రస్తుతమైతే ఇద్దరు అధికారులను జాయింట్ డైరెక్టరు, అసిస్టెంట్ డైరెక్టర్లు ఇద్దరిని కూడా ప్రశ్నిస్తున్నారు. గతంలో పశుసంవర్ధక శాఖలో పనిచేస్తున్నటువంటి నలుగురు అధికారులను అరెస్ట్ చేశారు. వారి దగ్గర స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. ఈ కేసులో కాంట్రాక్టర్ మెయిన్ గా ఉన్నటువంటి కాంట్రాక్టర్ మోయినుద్దీన్తో పాటు అతని కుమారుడు ఇక్రముద్దీన్ ఇద్దరు కూడా విదేశాలకు పారిపోయినట్టు ఇప్పటికే ఏసీబీ అధికారులు ఆధారాలు సేకరించారు. కాబట్టి ఈ పశుసంవర్ధక శాఖలో పెద్ద ఎత్తున దాదాపు రైతులకు అందవలసినటువంటి 2,10,00,000 రూపాయలు వారి అకౌంట్లకు జమ చేయకుండా ఇతర అకౌంట్లకు అంటే బినామీ అకౌంట్లకు ఎందుకు జమ చేయాల్సి వచ్చింది, ఎవరు చెప్తే దీనికి ఎవరు ఆదేశాలు జారీ చేస్తే డబ్బులు జారీ చేశారు, వీటన్నిటి అంశాలపై మాత్రం ప్రస్తుతం అయితే అంజిలప్పని కృష్ణయ్యని మాత్రం సుదీర్ఘంగా ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. సుమారు 5 గంటల పాటు ఏసీబీ ప్రధాన కార్యాలయంలో ఇద్దరు కూడా విచారిస్తున్నారు. ఈ రోజు మరి 6 గంటల వరకు విచారించిన తర్వాత మళ్ళీ తిరిగి వారిద్దరు కూడా చంచల్గూడ జైలుకు తరలించిన తర్వాత మళ్ళీ రేపు ఫర్దర్గా ఉదయం 10 గంటలకు కస్టడీలు తీసుకొని మళ్ళీ ఒకసారి విచారించే అవకాశం. మొత్తం 5 రోజుల పాటు సుదీర్ఘంగా వారి యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్న తర్వాత మరికొంతమందిని కూడా ఈ కేసులో అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ప్రధానంగా కాంట్రాక్టర్ మోయినుద్దీన్తో పాటు విక్రముద్దీన్ ఇద్దరి పాత్రకు సంబంధించిన దానిపై ఎస్టాబ్లిష్ చేశారు కాబట్టి వారు ప్రస్తుతం పరారీలో ఉన్నారు. వారికి లుకౌట్ నోటీసులు కూడా ఇప్పటికే ఏసీబీ అధికారులు జారీ చేశారు కాబట్టి ఖచ్చితంగా వారు వస్తే మరిన్ని విషయాలు కూడా వెలుగుకొస్తాయని మాత్రం ఏసీబీ అధికారులు భావిస్తున్నారు. ఇక ఈ కేసులో మాజీ మంత్రిగా పనిచేసినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డీగా ఉన్నటువంటి కళ్యాణ్ పాత్రపై కూడా ఏసీబీ అధికారులు ఇప్పటికే కొన్ని ఎవిడెన్స్ కూడా కలెక్ట్ చేశారు. అతన్ని కూడా నోటీసులు జారీ చేసి విచారించారు. ఇక మరొకసారి అతనికి సంబంధించిన దానిపై అంటే వీరు ఇచ్చేటటువంటి స్టేట్మెంట్ ఆధారంగా అతని పాత్రకు సంబంధించిన దానిపై కూడా ఏసీబీ అధికారులు కూపీలాగే అవకాశం ఉంది. మరోవైపు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ ఈ కేసులో ఉన్నాడా లేదా, ఎందుకంటే అతను ఆదేశాల మేరకే ఇదంతా జరిగిందని చెప్తున్న నేపథ్యంలో అతనికి సంబంధించిన ఎవిడెన్స్ అన్ని కలెక్ట్ చేసిన తర్వాత ఖచ్చితంగా అతన్ని కూడా నోటీసులు ఇచ్చి విచారించాలని మాత్రం ఏసీబీ అధికారులు భావిస్తారు. ప్రస్తుతం అయితే ఈ కేసులో మొత్తం 7గురిని అరెస్ట్ చేశారు. అందులో ఇద్దరు మాత్రం ప్రస్తుతం అయితే ఇంకా అంటే ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ కస్టడీలో తీసుకున్నటువంటి ఏసీబీ అధికారులు 4-5 రోజుల పాటు సుదీర్ఘంగా విచారించి వారి యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకునే అవకాశం ఉంది. హర్ష.
Thank you Sunil.